పదేళ్ల BRS పాలనలో గురుకుల విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది కలగలేదని, కాంగ్రెస్ ప్రభుత్వంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. కేసీఆర్ హయాంలో ఒక్క విద్యార్థి ప్రాణం పోలేదని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో విద్యార్థులు అవస్థలు పడుతున్నారని మండిపడ్డారు. నాసిరకం పేరుతో 20,000 కుటుంబాల ఉపాధిని దెబ్బతీసేలా ప్రభుత్వం జీవో 17 తెచ్చిందని ఆందోళన వ్యక్తం చేశారు. కేసీఆర్ తెచ్చిన రెసిడెన్షియల్ స్కూళ్ల వ్యవస్థను ప్రభుత్వం దెబ్బతీస్తోందన్న ఆయన గురుకుల విద్యా వ్యవస్థను యథాతథంగా కొనసాగించాలని డిమాండ్ చేశారు.
ఎక్కడ చూసినా గురుకుల పాఠశాలల్లో చాలా దయనీయమైనటువంటి బాధాకరమైనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఎస్సీల పట్ల, ఎస్టీల పట్ల, అదేవిధంగా బీసీల పట్ల, మైనారిటీల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఈ వ్యవస్థను అంటే ఇది ఒక మానవీయ కోణంలో చూసి దీన్ని ఇట్లనే కంటిన్యూ చేయవలసి ఉండే, కానీ దీన్ని అస్తవ్యస్తం చేయడంతో పాటు మళ్ళీ దీంట్లో అనేకమైనటువంటి మార్పులు తీసుకురావడం కోసం ఒక కార్పొరేట్ వ్యవస్థను జొప్పించడం కోసం ప్రయత్నం చేస్తున్నట్టుగా జీవో నెంబర్ 17 ఏదైతే ఉన్నదో ఇది మన కళ్ళ కట్టినట్టుగా కనబడతా ఉంది. 20,000 కుటుంబాలకు సంబంధించినటువంటి భవిష్యత్తు మరి వాళ్ళను రోడ్డున పడేసేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది. వాళ్ళు ఎక్కడికి పోవాలి?